మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ అన్న గారి ఆదేశాల మేరకు, మన కర్నూలు అధ్యక్షుడు SV Mohan Reddy అన్న గారి ఆదేశాల మేరకు అండ్ అక్క విజయ మనోహరి అక్క ఆదేశాల మేరకు, మేయర్ అన్న సురేంద్ర అన్న అండ్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి కార్యకర్తలకు, నాయకులకు, అధికారులకు, అందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మనం బాబు షూరిటీ మోసం గ్యారెంటీ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ సూపర్ 6 కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సూపర్ 6 విషయాలైతే మహిళలకైతే ఘోరంగా మోసం జరగడం జరిగింది. మీరు గ్యాస్ సిలిండర్ ఇస్తానని చెప్పారు అండ్ మహిళలకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పారు, ఇంకా ఉచిత బస్సు ఇస్తానని చెప్పారు, ఇలా నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పారు. ఇవన్నీ మనం పక్కన పెడితే యువత గురించి చెప్పాలనుకుంటున్నాం. అన్ని చంద్రబాబు నాయుడు ఒట్టి అబద్ధాల మాటలతో మనకి 2014లో కూడా నిరుద్యోగ వృత్తి కింద మనకి 2000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు ఓటు వేయించి గెలిచారు. ఈరోజు 2024లో కూడా మనకి ఎలక్షన్స్ ముందు 3000 నిరుద్యోగ వృత్తి కింద ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు సంవత్సరం గడిచినా కూడా ఏ ఒక్కరికి ఏ ఒక్క రూపాయి పడలేదు. మరి ఇప్పుడు కూడా చాలా దారుణంగా మోసం చేశారు. ఇంకా మనకి యువతకి 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. అంటే మనకి సంవత్సరానికి మనకి 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సింది. ఇంతవరకు ఏ ఒక్క ఉద్యోగం కాదు కదా, ఉన్న ఉద్యోగాలు కూడా పీకేస్తున్నారు. ఇంకొకటి, ఈ చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎలాంటివంటే.